ఎవరైనా ఈరోజే ఫస్ట్ మ్యాచ్ అంటే ఫుల్ టెన్షన్లో ఉంటారు. ashwani kumar అనే కుర్రాడు కూడా mumbai indians తరపున తన కెరీర్లో తొలి మ్యాచ్ ఆడుతున్నందుకు టెన్షన్గానే ఉన్నాడు. అయితే ఎంత టెన్షన్ పడితే మాత్రం కెరీర్లో వేస్తున్న మొదటి ఓవర్లోనే వేసిన తొలి బంతికే వికెట్ తీసేసుకుంటారా? ఎంత టెన్షన్ పడితే మాత్రం. అవుట్ చేసింది కూడా సాధారణమైన బ్యాటర్ని కాదు, సాధారణంగా తప్పులే చేయని Kolkata Knight Riders captain Ajinkya రహానేని. Left arm పేస్తో cool and com యాక్షన్తో వస్తున్న బౌలర్ని బచ్చాగాళ్లే అనుకుని లైట్ తీసుకుని షాట్ ఆడిన రహానేకి ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి. తిలక్ వర్మ పట్టిన అద్భుతమైన క్యాచ్కి అవుట్ అయిపోయాడు రహానే. వేసిన ఫస్ట్ బంతికే వికెట్ తీసుకుని తన ఆగమనాన్ని ఘనంగా చాటుకున్నాడు ashwani kumar. మళ్ళీ ఓవరే ఇవ్వలేదు పాండ్యా, జాగ్రత్తగా దాచాడు ఆ కుర్రాణ్ణి. తిరిగి ఇన్నింగ్స్ పదకొండవ ఓవర్ బంతి చేతికిస్తే ఈసారి కేకేఆర్ స్టార్ ఫినిషర్ అయిన రింకు సింగ్ వికెట్ లేపేశాడు. అశ్విని వేసిన షార్ట్ లెంత్ బాల్ అర్థం చేసుకోలేక నమన్ ధీర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు రింకు సింగ్. మళ్ళీ అదే ఓవర్ చివరి బంతికి మనీష్ పాండేనైతే క్లీన్ బౌల్డ్ చేశాడు ashwani kumar. మళ్ళీ పదమూడవ ఓవర్లో బౌలింగ్కి వచ్చి నాలుగో బంతికి అత్యంత ప్రమాదకరమైన ఆంద్రే రసెల్ను క్లీన్ బౌల్డ్ చేసి పారేశాడు అశ్విని. రెండు షార్ట్ పిచ్ బాల్స్ వేసి రసెల్కి చిరాకు తెప్పించి మూడో బాల్ యార్కర్ లెంత్ వేస్తే రసెల్కి మాత్రం ఏం అర్థమవుతుంది, క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. అలా డెబ్యూట్ చేసిన తొలి ipl మ్యాచ్లోనే మూడు ఓవర్లు వేసి నాలుగు వికెట్లు తీసి ipl లో ఆడిన మొదటి మ్యాచ్లోనే నాలుగు వికెట్లు తీసిన తొలి భారత పేసర్గా చరిత్ర సృష్టించాడు ashwani kumar. మ్యాచ్ అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లో ఏం తిన్నావని సరదాగా కామెంటేటర్ అడిగితే ఏం చెప్పాడో తెలుసా? ఇవాళ మ్యాచ్ ఆడాలి, నువ్వు ప్రిపేర్ కానీ హార్దిక్ పాండ్యా చెప్పగానే ఆకలి వేయలేదు, ఫుల్ టెన్షన్ వచ్చింది, అందుకే కేవలం అరటిపండు తినేసి వచ్చేసాను మ్యాచ్ ఆడడానికి అని చెప్పాడు. అంటే అరటిపండు మాత్రమే తినొచ్చి డిఫెండింగ్ ఛాంపియన్ అయిన కోల్కతానే గల్లంతు చేశాడు ashwani kumar.